President Trump peace plan పై ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ ఎటూ తేల్చుకోలేకపోతున్నాడు. ముందు నుయ్యి వెనక గొయ్యిలా ఉంది ఆయన పరిస్థితి. ఎస్, ఒప్పుకుంటే ఉక్రెయిన్ ఆత్మగౌరవం దెబ్బతింటుంది. ఒప్పుకోకపోతే అమెరికా లాంటి కీలక మిత్రుడని కోల్పోవాల్సి ఉంటుంది. ఈ ప్రశ్న ఇప్పుడు ఉక్రెయిన్ ముందుందని జెలెన్స్కీ స్వయంగా పేర్కొన్నారు. దేశ చరిత్రలో ఇది అత్యంత కష్టకాలమని ఆయన తెలిపారు. ఈ మేరకు ఆయన దేశ ప్రజలనుద్దేశించి ప్రసంగించారు. ఉక్రెయిన్ ప్రస్తుతం అత్యంత తీవ్రమైన ఒత్తిడిని ఎదుర్కొంటోందని ఆయన చెప్పుకొచ్చారు. ఇప్పుడు ఏదో ఒకటి తేల్చుకోవాల్సి రావచ్చు. దానివల్ల గౌరవాన్ని కోల్పోవటం లేదా కీలక భాగస్వామిని కోల్పోయే ప్రమాదం ఉందని ఆయన వ్యాఖ్యానించారు. దురాక్రమణను ఆపాలంటే కీలకమైన పారిశ్రామిక ప్రాంతం డోన్బాస్ ను రష్యాకు వదిలివేయటం వంటి షరతులు ట్రంప్ ప్రతిపాదనలో ఉన్నట్లుగా వస్తున్న వార్తల నేపథ్యంలో జెలెన్స్కీ ఈ ప్రసంగం చేయటం గమనార్హం. మూడేళ్లకు పైగా కొనసాగుతున్న రష్యా ఉక్రెయిన్ యుద్ధానికి ముగింపు పలికేందుకు ఇరవై ఎనిమిది పాయింట్లతో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఒక ప్లాన్ సిద్ధం చేశారు. అందులో ఎక్కువ పాయింట్లు రష్యాకు అనుకూలంగా ఉన్నాయి. ఆ ప్రతిపాదనలను అమెరికా, రష్యా అధికారులు సంయుక్తంగా రూపొందించారు. ఇటీవలే దానిని జెలెన్స్కీ ప్రభుత్వానికి అందించారు. ఆ ప్లాన్ ప్రకారం ఉక్రెయిన్ తూర్పు డాన్బాస్లో ఇప్పటికే తమ నియంత్రణలో ఉన్న ప్రాంతంతో పాటు మిగిలిన ప్రాంతాన్ని రష్యాకు అప్పగించాలి. అయితే ఉక్రెయిన్ తన సైనిక బలాన్ని సగానికి సగం తగ్గించుకోవాలి. అలాగే ఆ దేశ రక్షణకు కీలకమైన అమెరికా సైనిక సహాయాన్ని ఉపసంహరించుకోవాలి. ఉక్రెయిన్ గడ్డపై విదేశీ బలగాలకు అనుమతి ఉండకూడదు. రష్యా భూభాగంలోని దాడి చేయగల ఆయుధాలను ఉక్రెయిన్కు ఎవరూ అందించకూడదు.